Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో ఉద్యోగాల రిజర్వేషన్లపై మొదలైన ఆందోళనలు కారు చిచ్చులా దేశం మొత్తం వ్యాపించాయి. నిరుద్యోగుల ఆందోళనతో ఆ దేశం మొత్తం అట్టుడుకుతోంది. ఆందోళనలు చివరకు ఆ దేశ ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోయేందుకు కారణమయ్యాయి. అయితే బంగ్లాదేశ్లో తలెత్తిన సంక్షోభం భారత సరిహద్దుల్లో భద్రతాపరమైన రిస్క్ను పెంచడమే కాదు, మరో విధంగా తీవ్రమైన నష్టాన్ని కలిగించేలా ఉన్నాయి. దేశీయ దిగ్గజ కంపెనీలపై బంగ్లాదేశ్ సంక్షోభం ప్రభావం పడుతోంది. స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన చాలా కంపెనీలు ఇప్పుడు బంగ్లాదేశ్ సంక్షోభం ముప్పులో ఉన్నాయి. ఆయా కంపెనీల స్టాక్స్ భారీగా పడిపోతున్నాయి. బంగ్లాదేశ్ రాజకీయ సంక్షోభం ప్రభావం సఫోలా బ్రాండ్ వంట నూనె తయారీ కంపెనీ మారికో షేర్పై స్పష్టంగా కనిపిస్తోంది. గత వారం రోజులుగా ఈ స్టాక్ పడుతూనే ఉంది. ఇవాల్టి స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో చూసుకుంటే ఈ స్టాక్ 6.27% మేర పడిపోయింది. మార్కెట్లు ముగిసే సమయానికి 630 రూపాయల వద్ద స్థిరపడింది. మారికో కంపెనీకి బంగ్లాదేశ్లో మంచి మార్కెట్ ఉంది. తమ ఉత్పత్తులను ఆ దేశంలో విక్రయించడం ద్వారా మంచి ఆదాయం పొందుతోంది. కంపెనీ మొత్తం ఆదాయంలో బంగ్లాదేశ్ నుంచే 11 నుంచి 12% వరకు వస్తున్నట్లు అంచనా. ఇప్పుడు అల్లర్ల కారణంగా ఈ ఆదాయంపై ప్రతికూల ప్రభావం పడనుంది. దీంతో కంపెనీ స్టాక్స్ వరుసగా పడిపోతున్నాయి. మారికో కంపెనీతో పాటు Pearl Global Industries, Emami, Bayer Corporation, GCPL, Britannia, Vikas Life Care, Dabur, Jubilant Food Works, Bajaj Auto కంపెనీలు బంగ్లాదేశ్లో తమ ఉత్పత్తులను విక్రయిస్తూ మంచి ఆదాయాన్ని పొందుతున్నాయి. పెరల్ గ్లోబల్ ఇండస్ట్రీస్ కంపెనీ మొత్తం ఆదాయంలో 25% మేర బంగ్లాదేశ్ నుంచి వస్తుండడం గమనార్హం. కర్ఫ్యూ కారణంగా ప్రస్తుతం అక్కడి బిజినెస్లు పూర్తిగా మూసివేసినట్లు కంపెనీ వర్గాలు పేర్కొన్నాయి. దీంతో పెరల్ గ్లోబల్ ఇండస్ట్రీస్ షేర్లు 3% మేర పడిపోయాయి. అదేవిధంగా ఇమామి కంపెనీ షేర్లు 4% పడిపోయాయి. మరోవైపు ఈ సంక్షోభ సమయంలో కొన్ని కంపెనీలు లాభపడుతున్నాయి. టెక్స్టైల్స్, అండే గార్మెంట్స్ తయారీ కంపెనీలకు తమ మార్కెట్ షేర్ పెంచుకునేందుకు ఈ సంక్షోభం సహాయపడుతున్నట్లుగా మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో గోకల్ దాస్ ఎక్స్పోర్ట్స్ స్టాక్ 18% పెరిగింది. అలాగే కేపీఆర్ మిల్స్ 16%, అరవింద్ లిమిటెడ్ 11%, ఎస్పీ అపారల్స్ 18, సెంచరీ ఎంకా 20%, కైటెక్స్ గార్మెంట్స్ 16%, నహార్ స్పిన్నింగ్ 14% మేర లాభపడ్డాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.